కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఎన్ని హామీలు ఇచ్చింది, ఏ విధంగా మోసం చేసింది మనందరికీ తెలుసు. మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నది. ఇవాళ ఇరవై వేల మంది ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది, యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. నాలుగు వేల నిరుద్యోగ వృత్తి ఇస్తున్నారు. పద్నాలుగు నెలల యాభై ఆరు వేలు ఒక్కొక్కరికి ఇవ్వాలి. ఏమని చెప్పండి, ఇవాళ ఒక్కొక్క నిరుద్యోగ యువకుడు అడగాలి, ఓటర్ మేధావులు అడగాలి, ఇవాళ నాకు యాభై ఆరు వేల రూపాయలు నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా, లేకుండా మాత్రం బీజేపీకి ఓటేస్తా అని చెప్పి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ టీచర్లకు డిఎల్ ఇస్తానంటే ఒక్క డిహెచ్ ఐడిఎల్ పెండింగ్ పెట్టింది. వాళ్ళు పీఆర్సీ ప్రకటిస్తున్నారు, పీఆర్సీ సమావేశం లేదు, పీఆర్సీ కమిటీ లాపత్త లేకుండా పోయింది, ప్రమోషన్లు లేనేలేవు, స్కావెంజర్ లేక బాత్రూమ్లు కడిగే పరిస్థితి, టీచర్లు, ఉపాధ్యాయులు, ప్రధానాచార్యులు బాత్రూమ్లు కడిగే పరిస్థితి. కనీసం చాక్ పీస్ కొందామంటే పైసలు లేదు. ఇలా బడ్జెట్లో విద్యకు పదిహేను శాతం కేటాయిస్తున్నాడు, ఇలా ఆరు శాతం కేటాయించిండు. వాళ్ళ వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, కనీస సదుపాయాలు లేవు, ఉపాధ్యాయుల మీద బడ్డన పడుతుంది, స్ట్రెస్కు లోనవుతున్నారు. ఇవాళ ఒక్కొక్క స్కూల్లో టీచర్లు ఉంటే ఉపాధ్యాయులు లేరు, ఉపాధ్యాయులు ఉంటే స్టూడెంట్స్ లేరు, స్టూడెంట్స్ ఉంటే సమస్యలు లేవు, సమస్యలతో తల్లడిల్లుతున్నారు. ఇవాళ వాళ్ళ రైతుల పరిస్థితి అదే. ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అటే పోయింది. స్కూటీ ఇస్తున్నారు, అటే పోయింది. తులం బంగారం ఇస్తున్నారు, అటే పోయింది. రైతు కుళ్ళకు పన్నెండు వేలు రూపాయలు అన్నారు, అటే పోయింది. రైతు భరోసా అన్నారు, అటే పోయింది. బోనస్ అన్నారు, అటే పోయింది. ఇట్లా అన్ని సమస్యలతో ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. ఈ బాకీలు పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బండకేసి కొట్టాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మన మీద ఉన్నది. ఇలా కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తున్నాడు కేసీఆర్, త్రీ మంత్స్కి ఒకసారి జీతాలు ఇస్తా అని చెప్పి ఇదే టీఎన్జిఓ నాయకులను పిలిపించాడు, ఫామ్ హౌస్ పిలిపించి టీఎన్జిఓ నాయకులను బెదిరించాడు. మీరందరూ పోవాలి, జీతాలు ఇచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో లేదు, మూడు నెలలకోసారి జీతాలు ఇస్తా, మీరు టీచర్స్ యూనియన్తో మాట్లాడాలి, ఉద్యోగ సంఘాలతో మాట్లాడాలి, ఎవ్వరు కూడా రోడ్డు మీదకి ఆందోళన చెయ్యొద్దని చెప్పి కేసీఆర్ బెదిరిస్తే పాపం నేను పాదయాత్ర చేస్తున్నా. ప్రతి నెల ప్రతి నెల వారాన్ని ఫస్ట్ ఫిఫ్టీన్త్ లోపల ఏ కేసీఆర్ ఫిఫ్టీన్త్ అయితే డేట్ ఇవాళ నువ్వు జీత్యా లేకుంటే నీ ఫామ్ హౌస్ వచ్చి నీ గల్లబట్టి బయటికి గుంజుకొస్తామని చెప్పి ఆ రోజు వార్నింగ్ ఇస్తే తప్ప ఫిఫ్టీన్త్ లోపల జీతాలు రాలే. ఇలా టీచర్స్ గుండె మీద చేసుకుని ఆలోచించాలి. కేసీఆర్ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తే తప్ప మీకు ఫిఫ్టీన్త్ లోపల జీతాలు రాలే. మేము కొట్లాడకుంటే మీకు మూడు నెలల కోసం కూడా జీతాలు వచ్చే పరిస్థితి లేదు. ఇలా డిఏల కోసం మనం కొట్లాడుతున్నాం, పీఆర్సీ కోసం మనం కొట్లాడినాం, లాస్ట్కు స్కావెంజర్ లేకుండా మనం కొట్లాడినాం, చాక్ పీస్లకు పైసలు లేకుండా కొట్లాడింది మనం, మీకు ప్రమోషన్ కోసం కొట్లాడింది మనం.
ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కొట్లాడలే, బీఆర్ఎస్ పార్టీ కొట్టింది మనల్ని. కాబట్టి ఎవరికి కొట్లాడే, ఎవరికి ఓటు అడిగే అడిగే హక్కు ఎవరికి ఉందన్న టీచర్స్ను కేవలం మనకు తప్ప వేరే ఏ పార్టీకి ఓటు అడిగే హక్కు లేదు. టీచర్స్ ఆలోచిస్తున్నారు ఇవాళ ఎక్కడ పోయినా three one seven G O yes ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నాం, మా కోసం కొట్లాడిన భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఓట్లు వేస్తాం తప్ప వేరే పార్టీకి ఓటు వేయమని చెప్పి ఆ టీచర్లు కరాఖండి చెప్తున్నారు. మొన్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే పన్నెండు లక్షల డెబ్బై వేల ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చిన తర్వాత ఇలా ప్రతి ఉద్యోగస్తుడు కూడా ఎస్ మేము నరేంద్ర మోడీ గారు మాకు దేవుడు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మాకు సహాయం చేసింది కాబట్టి భారతీయ జనతా పార్టీ తప్ప వేరే పార్టీకి ఓటు వేయమని చెప్పి ఇలా కరాఖండిగా చెప్పే పరిస్థితి ఉంది కాబట్టి సిద్ధంగా ఉంటారన్న.
ఇలా ఓటు వేయడానికి ఇలా టీచర్స్.
ఇలా ఏ సోషల్ మీడియా చూసినా కూడా ఎస్ మేము బీజేపీ ఓటేస్తాం, మేము బీజేపీ ఓటేస్తాం. అరే కొట్లాడింది మనమన్నా, జైలుకు పోయింది మనం త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా. ఇలా భార్య ఒకడా, భర్త ఒకడా, పిల్లలు ఒకడా, తల్లిదండ్రులు ఒకడా అని చెప్పి చెట్టుకోని పుట్టుకోని కేసీఆర్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఏ రోజు రాలే, రేవంత్ రెడ్డి ఏ రోజు ఉద్యమం చేయలే, ఉత్తమ్ కుమార్ రెడ్డి యుద్ధం చేయలే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడలే, ఎవ్వరు మాట్లాడలే. ఇలా మాట్లాడింది భారతీయ జనతా పార్టీ, మాట్లాడింది ఎవరు లాఠీ దెబ్బలు తిన్నది భారతీయ జనతా పార్టీ. ఇలా కరీంనగర్లో ఉద్యమం చేస్తుంటే నా ఆఫీస్ మీద రంపంలతో కోసి కట్టర్ మిషన్తో దాడి చేసి జేసీబీలతో ఆఫీస్ కూల్చేద్దామని చెప్పి ఫైర్ ఇంజన్ పైపులతో విండోలకెళ్ళి లోపలి కొడితే ఆ గాజు వక్కలు కింద వలిగి కాళ్ళకు కుచ్చుతాయని తెలిసి కూడా ఇక పోలీసులు రెక్కలు పట్టుకొని గొర్రగొర్ర గుంజుకపోతే ఇలా కాళ్ళలో సెప్టిక్ అయి మూడు నెలల పాటు ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రెస్ట్ తీసుకున్న సందర్భాన్ని టీచర్లు గుర్తు చేసుకోవాలి, మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ నలుగురు భారతీయ జనతా పార్టీ మహిళా కార్యకర్తల కాళ్ళు చేతులు విరిగినాయి, పద్దెనిమిది మంది జైలుకు పోయారు. నేను కూడా జైలుకు పోయినా, శోభక్క కూడా జైలుకు వచ్చింది. దేనికోసం జైలుకు పోయినామన్నా టీచర్ల కోసం. ఏ టీచర్స్ యూనియన్ వచ్చింది? ఇవాళ పిఆర్టీయు నాది, ఎస్టీయు నాది, డిటిఎఫ్ నాది, కేవలం తపస్ తప్ప ఏ టీచర్స్ యూనియన్ కూడా టీచర్ల సమస్య మీద ఆ రోజు స్పందించలే కేసీఆర్ ప్రభుత్వానికి భయపడి. ఇవాళ మన టీచర్స్ యూనియన్ కాదు, ఇవాళ దానికోసం కొట్లాడితే అధికారం రామనం, అప్పుడు అధికారం కోసం ఆలోచించే స్థితులు లేవు, ఎన్నికలు లేవు. కానీ టీచర్లు ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం చేసిన యుద్ధం మామూలు యుద్ధం కాదన్నా. ఒక రాష్ట్ర అధ్యక్షుడే నాలుగు రోజుల పాటు జైలుకు వెళ్ళంటే ఇలా కాంగ్రెస్ పార్టీ దేనికోసం స్పందిస్తుందో దేనికోసం స్పందించాలో స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. టీచర్లు ఆలోచించాలి. ఇలా మీకోసం మీకోసం కొట్లాడి జైలుకు పోయినా లాఠీ దెబ్బలు తిన్న భారతీయ జనతా పార్టీ కావాలా, ఇలా కాంగ్రెస్ పార్టీ, ఇలా మమ్మల్ని కొట్టిన బీఆర్ఎస్ పార్టీ కావాలన్నా, ఇలా కొట్లాడని కాంగ్రెస్ పార్టీ కావాలన్నా టీచర్స్ ఆలోచించుకోవాలి. ఇవాళ ఇవాళ మానకు కనుక టీచర్స్ ఓటు వేయకుంటే ఇలా చరిత్ర ఇవాళ చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మన కార్యకర్తలు అడగరా అన్న, అన్న గింత కొట్లాడమన్న టీచర్ల కోసం. మరి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్లే ఓట్లే మనకి వేయలే, ఎందుకు కొట్టాలో టీచర్ల కోసం అని చెప్పిన కార్యకర్తలు అవుతాయి. కానీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో.
ఎందుకంటే సమాధానం చెప్పాలో టీచర్స్ ఆలోచించాలి.
ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలే. వాళ్ళు నిరుద్యోగులు మొత్తం కక్ష కట్టి ఉన్నారు. ఇవాళ ఎట్టి పనిలో కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలి అంటే నిరుద్యోగ సమస్యలు కొట్టాడింది మనమే. నిరుద్యోగ సమస్యలు ప్రతి జిల్లాలో నిరుద్యోగ మార్చి చేస్తాం మనం. గ్రూప్ వన్ ఎగ్జామ్ కోసం దోమలు కూడా పోయి కొట్లాడింది మనము, లాఠీ దెబ్బలు తిన్నది మనం. నిరుద్యోగ యువకులు ఆత్మహత్య చేసుకుంటే శవాలు మోసింది మనం. నిరుద్యోగులకు నిరుద్యోగ భృత్యాలకు కొట్లాడింది మనం. ఇలా నిరుద్యోగ సమస్య మీద ఏ పార్టీ కొట్లాడే? కేవలం రాహుల్ గాంధీ వచ్చి సెంట్రల్ లైబ్రరీ స్టేట్మెంట్ ఇచ్చిపోయింది తప్ప నిరుద్యోగ సమస్య కొట్లాడింది మనం. ఇదే నల్గొండలో, నల్గొండ జిల్లాలో నిరుద్యోగ సమస్య మీద కొట్లాడితే ఇలా శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర కార్యదర్శి తీసుకుపోయి పదహారు మందిని ఇలా నలభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టి దసరా దీపావళి పండుగ లేకుండా వేసింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. సిద్దిపేటలో గోడలకి గేట్లకి కలెక్టర్ల ముట్టడిస్తే ఇలా ముగ్గురు కార్యకర్తల కాళ్ళు విరిగిన ఫ్రాక్చర్ అయింది. మహబూబ్ నగర్లో తలలు వలిగినాయి. ఇలా ఆదిలాబాద్లో లాఠీ చార్జ్ అయితే మొత్తం వారం రోజుల పాటు జైలుకు పంపారు. నిజామాబాద్లో జరిగింది. ఎక్కడ పోయినా నిరుద్యోగ సమస్య చేస్తున్నాం, ఫైట్ చేస్తుంటే ఇలా లాఠీ చార్జ్లో దెబ్బతిన్నారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఏ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దెబ్బతినలే. కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేదు ఆ రోజు. కొట్లాడడానికి పది మంది కార్యకర్తలు లేరు, ఇప్పుడు లేరు, అప్పుడు లేరు కాంగ్రెస్ పార్టీకి. ఇలా ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద, జిల్లా అధ్యక్షుల మీద కూడా యాభై కేసులు ఉన్నాయన్న. ఒక్కొక్క కార్యకర్త పదికి మించి కేసులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద. దాదాపు మూడు వందలకు పైగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రౌడీ షీట్లు ఓపెన్ చేసారు. ఇవాళ ఐదు వందల మంది కార్యకర్తలకు పైగా ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద కమ్యూనల్ షీట్లు ఏర్పడి ఓపెన్ చేసింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఇలా ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద కేసుల్లో ఇవాళ ఎవరు లాఠీ దెబ్బలు తినలే. ఇంత సఫర్ అయ్యి ఇంత కొట్లాడితే ఇలా ఓటు అడిగే హక్కు ఎవరికి ఉందన్నా, ఓటు ఎవరికి వేయాలనో ఇవాళ ఈ మేధావి వర్గం ఆలోచించాలి.
క్రైస్తవులు ఎడవేరు.
మరి ఎస్సీ సమాజం ఆలోచించాలి. ఇవాళ క్రైస్తవుల లెక్క ఎక్కడ చూపట్లే, క్రైస్తవులను బీసీలుగా చూపట్లే. ఎందుకు చూపట్లేదంటే క్రైస్తవులు చాలామంది ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చుకుంటారు. చాలామంది ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చుకొని ఎస్సీలు మోసం చేస్తారు వాళ్ళు. ఇవాళ మోసం జరుగుతుందా లేదా ఇలా? కాబట్టి క్రైస్తవులు నా బీసీలు చూపట్లే, బీసీలుగా చూపట్లేదంటే ఎస్సీలుగా మారిన క్రైస్తవులను ఇలా కాంగ్రెస్ పార్టీ సమర్థ ప్రభుత్వం సమర్థిస్తున్నది, ఎస్సీలను మోసం చేస్తున్నది. నా ఎస్సీ సంఘాలు మాట్లాడరు, నా బీసీ సంఘాలు మాట్లాడాయి. ఈ సంఘాలన్నీ కూడా ప్రభుత్వం అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కొమ్ము కాస్తాయి ఈ సంఘాలన్నీ కూడా.
అన్ని సంఘాలు అంతే, పోయి పై రోజు చేసుకుంటే సంఘాలన్నీ కూడా. అరే బీసీ సమాజానికి అన్యాయం జరుగుతుంటే బీసీ సంఘాలు మాట్లాడాయి. క్రైస్తవులు ఎస్సీ సర్టిఫికేట్ తీసుకొని ఎస్సీలకు అన్యాయం చేస్తుంటే వాళ్ళు మాట్లాడారు.
ఈ ప్రభుత్వం.
చేసేట అన్ని తప్పులే. నిన్నగాక మనం చూసారు బీసీ కులగణన అన్నారు, ఇలా బీసీ కులగణన అన్నారు, మీ అందరు తెలుసు. ఇవాళ ఇలా బీసీ కులగణన ద్వారా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొర్రి కొర్రితో తలగొక్కున్నది. ఇవాళ నేను కుండ బద్దలు కొట్టిన కుళ్ళ కుళ్ళ చెప్పినా నిన్న కిషన్ రెడ్డి గారు కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వానికి బీసీ కులగణన నివేదిక పంపుతాం, ఆమోదించాలంటే నీ అయ్యచ్చిన ఆమోదించమని చెప్పి అన్నా నేను. నువ్వు తురుకోలను తీసుకొచ్చి తురుకోలను తీసుకొచ్చి బీసీలుగా పెడితే అంత అంత ఎడ్డోళ్ళమేంది, వేరే భాష మాట రావేంది ఇంకా నాకు. ఇదే రెఫరెండం అన్నారు, మార్చి పెట్టుకుని అలా ఈ ఎన్నికలకు ఇదే రెఫరెండం. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామన్నారు. ఎప్పుడన్నారు? ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ఇప్పుడు ఇస్తామంటున్నారు. నలభై రెండు శాతం ఎట్లయితుందన్న? ఇప్పుడు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై మూడు శాతం రిజర్వేషన్ సౌకర్యం ఉంది. ఇప్పుడు నలభై రెండు శాతం చేయాలంటే ఇంకెంత పెంచాలి? పంతొమ్మిది శాతం పెంచాలి. ఇలా ముస్లింలకు కలిపారు, ఎంత కలిపారు? పది శాతం. ఇక మనకు ఎంత ఇస్తున్నట్టు మరి? తొమ్మిది శాతమే ఇస్తున్నారు బీసీలకి. ఇవాళ ఇరవై మూడు ప్లస్ తొమ్మిది అంటే ఎంత శాతం? ముప్పై రెండు శాతం మాత్రమే బీసీలకు ఇస్తున్నారు, ఇంకా పది శాతం తుర్కోలకు ఇస్తున్నారు ఇవాళ. మరి బీసీలకు నలభై రెండు శాతం ఇస్తుంటే ఎట్లయితుంది? ఎవరి జాతి ఏందన్నా? నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, మరి బొట్టు పెట్టుకునే జాతి, మాకు గోత్రం ఉంటుంది, మాకు నక్షత్రం ఉంటుంది, మాకు జన్మనామం ఉంటుంది. మేము దేవుణ్ణి ఆరాధిస్తాం, కొబ్బరికాయ కొడతాం, అమ్మవారికి స్వామివారికి ఆరాధిస్తాం, మేము మొలదారం కట్టుకుంటామన్నా. బీసీ జాతి ఆలోచించాలి. తుర్కోలను తీసేసి బీసీలకు కలుపుతామని చెప్పి దానికి మీరు ఒప్పుకుంటారంటే ఇవాళ మేము సిద్ధం దానికి. అందుకే కాంగ్రెస్ పార్టీకి చెప్పినా మేము, నువ్వు బీసీలను జాబితాలకి వెళ్ళి తురుకోలను తీసేసి పక్కకు పెట్టినా కేంద్రాన్ని ఒప్పించే బాధ్యత మా ఎంపీలందరం తీసుకుంటాం మేము.